విజయవాడ ప్రసాదంపాడు బల్లెంవారి వీధిలో అండి మనకు ఒక ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మనకి ప్రసాదంపాడు హైవేకి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో వస్తుందండి. మనకి హెచ్పి పెట్రోల్ బంక్ దగ్గరలో అయితే వస్తుందన్నమాట. హౌస్ బ్యాంక్ ఆక్షన్లో ఉండటం వల్ల మెయింటెనెన్స్ అనేది లేదండి. సో మన చెట్లు అన్నీ కొట్టేస్తే కనుక హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి చాలా చాలా తక్కువ ధరకైతే స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి డెబ్బై రెండు గజాలు అయితే ఉంటుందండి. మీరు హౌస్ అయితే చూడొచ్చు. ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా, బల్లెం వారి వీధిలో అయితే వస్తుందన్నమాట. సౌత్ ఫేసింగ్ అయితే వస్తుంది హౌస్ వచ్చేసి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి నవంబర్ ఇరవై ఆరో తారీఖు లాస్ట్ డేటు, ఇరవై ఏడో తారీఖున అయితే మనకి ఆక్షన్ జరుగుతుందండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ముప్పై రెండు లక్షల యాభై వేలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. ముప్పై రెండు లక్షల యాభై వేలు స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో అయితే ఉందన్నమాట హౌస్ వచ్చేసి, సౌత్ ఫేసింగ్. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.